우리가 현재 어떤 환경에 놓여 있느냐가 중요한 것이 아니고 그 환경에 적응하는 우리의 태도가 중요하죠.
మనం ఎలాంటి వాతావరణంలో ఉన్నాము అనేది ముఖ్యం కాదు, బదులుగా ఆ వాతావరణానికి మనం ఎలా అలవాటు పడతాము అనేదే ముఖ్యం.
어떤 사람은 아무리 좋은 환경을 주어도 늘 원망합니다.
కొంతమంది తమకు ఎంత అనుకూలమైన వాతావరణం ఇవ్వబడినప్పటికీ ఎల్లప్పుడూ సనుగుతారు.
아흔아흔 섬 거둬들이는 그런 농사꾼이 한섬지기 그 논을 탐내는 이와 같은 그 이치라고 볼 수가 있겠습니다.
ఇది తొంభై తొమ్మిది గుంటల భూమిని సాగు చేసుకున్నప్పటికీ ఇంకా ఒక్క గుంట భూమిని ఆశించే రైతు వలె ఉంటుంది.
그것에 감사할 줄 모르고 만족할 줄 모르니까 자기보다도 훨씬 불행한 처지에 있는 사람들의 그러한 행복까지도 빼앗아버리려고 하는 어리석음을 범하는 많은 사람들을 볼 수 있겠습니다만, 하나님을 믿는 그리스도인들이라고 한다면 하나님의 그 자녀들답게 일시적인 어떤 이 세상 것에 눈을 돌리지 마시고 영원한 것을 내다볼 줄 아는 마음으로 감사하는 생활을 사셔야 되겠습니다.
వారికి ఎలా కృతజ్ఞతగా ఉండాలో లేదా సంతృప్తిగా ఉండాలో తెలియదు కాబట్టి అనేకులు అలాంటి మూర్ఖత్వానికి పాల్పడుతూ తమకంటే చాలా తక్కువ అదృష్టవంతుల ఆనందాన్ని కూడా తీసివేయడానికి ప్రయత్నిస్తారు. అయితే దేవుని నమ్మిన క్రైస్తవులముగా మనము దేవుని పిల్లల వలె ఈ లోకంలోని తాత్కాలిక విషయాలపై దృష్టి సారించక నిత్యమైన వాటిని ఎదురుచూసే హృదయంతో కృతజ్ఞతాపూర్వకమైన జీవితాన్ని జీవించవలెను.
예, 감사로서 제사를 할 수 있는 사람이야말로 이 세상에 하나님의 새 언약의 도를 가장 잘 깨달은 사람이라고 말할 수 있겠죠.
నిజానికి కృతజ్ఞతాభావంతో బల్యర్పణలు అర్పించగలవారే ఈ లోకంలో దేవుని యొక్క క్రొత్త నిబంధనను నిజంగా గ్రహించినవారు.
골로새서 삼 장 십오 절입니다.
కొలస్సీలు మూడవ అధ్యాయం పదిహేనవ వచనము.
삼 장 십오 절의 말씀 보시면 그리스도의 평강이 너희 마음을 주장하게 하라.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞులైయుండుడి.
평강을 위하여 너희가 한 몸으로 부르심을 받았나니 또한 너희는 감사하는 자가 되라 했습니다. 성경 말씀 가운데 우리의 어떤 신앙적인 행동을 요구하는 게 많습니다만 골로새서 삼 장 십오 절에는 특별히 우리를 감사할 줄 아는 자가 되라 했습니다.
మన విశ్వాసపూర్వక క్రియలను కోరే అనేక వచనాలు పరిశుద్ధ గ్రంథంలో కలవు, కాని కొలస్సీలు మూడవ అధ్యాయం పదిహేనవ వచనము ప్రత్యేకంగా కృతజ్ఞతతో ఉండుడి అని సెలవిస్తుంది.
오늘 또 여러분들이 믿음의 생활, 신앙생활을 살아가면서 불편과 또 원망과 또 남을 탓하는 이와 같은 그 생활 속에 사는 사람도 있는가 하면 어떤 불평할 수밖에 없는 그런 여지와 상황이 있음에도 불구하고 감사하는 마음으로서 모든 사물들을 바라보게 되니까 남들은 그런 상황 속에서 너는 화도 안 나느냐, 오히려 더 이런 경우가 있습니다만 우리는 일시적인 이 세상 것만 바라보는 우리가 아니고 영원한 미래를 내다보는 사람들이기 때문에 그런 것은 결단코 우리를 괴롭힐 수가 없습니다.
ఈ రోజు కూడా మీరు మీ విశ్వాసపు జీవితాన్ని జీవిస్తుండగా కొందరు ఫిర్యాదులు చేస్తూ, సనుగుతూ, ఇతరులను నిందించే జీవితాన్ని గడుపుతుండగా, మరికొందరు ఫిర్యాదు చేయడానికి తప్పనిసరి పరిస్థితులు ఉన్నప్పటికీ కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో అన్ని విషయాలను చూస్తారు. బదులుగా ఇతరులు అలాంటి పరిస్థితులలో మీకు కోపం రాదా అని అడిగే సందర్భాలు ఉన్నాయి. మనం కేవలం ఈ లోకము యొక్క క్షణకాలికమైన విషయాలపై దృష్టి పెట్టక నిత్య భవిష్యత్తు కొరకు ఎదురుచూసేవారము కాబట్టి అలాంటివి మనలను ఎన్నటికీ బాధించలేవు.
괴로움의 어떤 대상이 될 수 없기 때문에 항상 이런 어떤 여건을 주신 하나님께도 감사를 드리고 저런 여건 속에 우리를 또 이끌어 주신 하나님께도 감사할 줄 아는 그런 우리가 반드시 되셔야 되겠습니다.
మనం శ్రమల ప్రజలుగా మారలేము కాబట్టి మనకు అలాంటి పరిస్థితులను కల్పించినందుకు మనమెల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలెను మరియు ఈ పరిస్థితుల ద్వారా మనలను నడిపించినందుకు దేవునికి కృతజ్ఞతగా ఉండవలెను.